Telangana ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. రైతు బంధు పథకంపైన పునఃసమీక్షించాలని ఇప్పటికే నిర్ణయించారు. అనర్హులకు ఈ పథకం అమలవుతుందని, అర్హత ఉన్న రైతులకే వర్తించేలా అమలు చేయాలని నిర్ణయించింది. ఇదే సమయంలో రైతు భరోసా సీలింగ్ పెట్టే ఆలోచన చేస్తుంది. ఎంతవరకు పరిమితం చేయాలనే దానిపైన కసరత్తు చే చేస్తుంది. అధికారులు నివేదిక రూపకల్పనలో బిజీగా ఉన్నారు. ప్రభుత్వం తీసుకునే తుది నిర్ణయం కీలకంగా మారనుంది. రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించే రైతు భరోసా పథకానికి సీలింగ్ విధించే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలకు రైతు భరోసా అందు అందుతుందని, దీనిని నియంత్రించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. పథకంలో మార్పులకు సంబంధించి ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు ఢిల్లీలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రిమోట్ సెన్సింగ్ను సంప్రదించారు. ఉపగ్రహ చిత్రాల ద్వారా సాగు, బీడు భూములను గుర్తించి ఆ వివరాల ఆధారంగా రైతు పెట్టుబడి సాయానికి పరిమితులు విధించనున్నారు. దీనిపై మార్గదర్శకాలను రూపొందించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఆధారంగా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి రానుంది. సీలింగ్ గురించి అసెంబ్లీలో చర్చ చేసిన తర్వాతనే తుది నిర్ణయం ఉంటుందని ప్రభుత్వం చెబుతుంది. ఇటు ఈ సాయాన్ని ఐదెకరాలకా లేదా పదెకరాలకా ఎంతకు పరిమితం చేస్తే బాగుంటుందన్న దానిపై తర్జన భర్జన పడుతుంది. ఐదెకరాలకే పరిమితం చేస్తే బాగుంటుందని అధికారులు సూచించినట్లు సమాచారం. కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసా కింద ఎకరాకు ఏటా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించింది. ఈ లెక్కన ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలకు సంబంధించి ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అలా కాకుండా ద ఐదెకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతులనే పరిగణనలోకి తీసుకుంటే పెట్టుబడి సాయం అందుకుంటున్న రైతుల్లో వారు అరవై రెండు పాయింట్ మూడు లక్షల మంది ఉన్నారు. వీరికి మాత్రమే రైతు భరోసా పరిమితం చేయాలనుకుంటే పదిహేను వేల కోట్లు ఇస్తే సరిపోతుందని అంచనా. వీరికే అమలు చేయడం ద్వారా గత ప్రభుత్వం కన్నా ఐదు వేలు ఎక్కువ ఇచ్చినట్లు ఉంటుందని, అదే సమయంలో ఏటా ఇచ్చే మొత్తంలో పెద్దగా మార్పు ఉండదని అధికార వర్గాలు చెబుతున్నాయి. పైగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల ఆదా చేసుకోవచ్చని అంటున్నాయి. సాగు భూములకే రైతు భరోసా ఇస్తామని కొత్త ప్రభుత్వం ప్రకటించింది. సాగు చేయని, సాగుకు పనికిరాని కొండలు గుట్టలకు, ఆఖరికి రోడ్లు ఉన్న స్థలాలకు కూడా రైతు బంధు ఇచ్చారని ప్రస్తుత ప్రభుత్వం చెబుతుంది. అధికారులు దీనిపై మార్గదర్శకాలను రూపొందించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ప్రభుత్వం తీసుకునే ఆధారంగా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతు భరోసా అమల్లోకి రానుంది.